నేను మీ తన్నీరు నాగేశ్వరరావు జగ్గపేట వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ ఎన్టీఆర్ జిల్లా పదిహేనో తారీఖు ఆగస్టు పదిహేనో తారీఖు కూటమి ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా స్త్రీ శక్తి పథకాన్ని అనేది ప్రారంభించడం జరిగింది అది సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాలకు అందరికీ కూడా అది ఎటువంటి ఉపయోగం లేని పథకం అయిపోయింది ఎందుకంటే తెలంగాణ కర్ణాటక తమిళనాడు అలానే ఒరిస్సా సరిహద్దుల్లో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాలకు మొత్తానికి కూడా ఈ స్త్రీ శక్తి పథకం అనేది నిరుపయోగంగా మారింది మహిళలకి ఆశానిపాతంలాగా మారిపోయింది మహిళలు ఏదైతే కోరికగా శక్తి పథకాన్ని మేము వాడుకోవాలి స్త్రీ శక్తి పథకం ద్వారా ఉచిత బస్సుని మేము ఉపయోగించుకుందాం అని చెప్పి అనుకున్న వాళ్ళందరికీ కూడా వాళ్ళు ఊహలు ఊహలుగానే మిగిలిపోయింది తప్ప వాస్తవం ఎక్కడా కూడా మరి వాళ్ళకు ఉపయోగపడకుండా పోయింది కారణం ఏంటంటే మాది ఎన్టీఆర్ జిల్లా జగేపేట నియోజకవర్గం మేము తెలంగాణకి సరిహద్దులో ఉన్నాం ఇక్కడి నుంచి జగ్గైపేట నుంచి కోదాడ వెళ్లాలన్నా జగ్గేపేట నుంచి వత్సవాయి నుంచి వైరా వెళ్లాలన్నా అవన్నీ కూడా ఇంటర్స్టేట్ బస్సులు అంటే అంతరాష్ట్ర సర్వీసులు ఈ అంతరాష్ట సర్వీసుల్లో ఆ బస్సు ఎక్కితే ఎక్కడి నుంచి ఎక్కడికి ఎక్కినా గానీ వెంటనే టికెట్ అనేది మహిళలు తీసుకోవాల్సిన పరిస్థితి అదే పక్కన ఉన్న తెలంగాణలో వాళ్ల సరిహద్దు వరకు కూడా వాళ్ళు ఉచితంగా ప్రయాణం అవకాశం ఇచ్చారు మహిళలకి అక్కడి నుంచి ఆంధ్రాలోకి వస్తే అంతవరకు ఏ ప్రాంతానికి తేడాలో అంతవరకు మాత్రమే వాళ్ళు టికెట్ ఛార్జ్ చేస్తున్నారు అక్కడ మహిళలకి సౌలభ్యంగా ఉంది ఇవాళ ఆంధ్రప్రదేశ్లో మాత్రం అలా లేదు ఆంధ్రప్రదేశ్లో ఇంటర్స్టేట్ సర్వీస్ బస్సులుకి అర్హత లేదని అని చెప్పి చెబుతా ఉన్నారు ఒకవేళ పొరపాటు ఎవరన్నా మహిళలు ఎక్కితే వాళ్ళు కంపల్సరిగా టికెట్ మన సరిహద్దు వరకు దిగినా గాని అక్కడ వరకు టికెట్ ఉంటేనే వాళ్ళని బస్సులో ప్రయాణించడానికి అంగీకరిస్తా ఉన్నారు ఇవాళ ఇక్కడ ఉన్న సరిహద్దులో ఉన్న మహిళా ప్రజా మొత్తం కూడా అందరూ అడిగేది ఒకటి రిక్వెస్ట్ రాష్ట ప్రభుత్వాన్ని కూటమి ప్రభుత్వాన్ని మీరు పథకం అయితే ఇచ్చారు కానీ మాకు మాత్రం కూడా ఉపయోగపడట్లేదు ఈ పథకం ఈ పథకం ద్వారా మరి రాష్టంలో మధ్యలో ఉన్న జిల్లాల వాళ్ళు అయితే ఉపయోగపెట్టుకుంటున్నారు కానీ సరిహద్దుల్లో ఉన్న మేము ఏదైతే అవసరంలో ఉన్న మేము మాకు బంధుత్వాలు గాని స్నేహాలు గాని వ్యాపారాలు గాని మరి సన్నిహిత సంబంధాలు కానీ అన్ని కూడా సరిహద్దు ప్రాంతాల్లో ఉంటే అటు వాళ్ళు ఇటు రావాలి ఇటు వాళ్ళు అటు వెళ్లాలి కాబట్టి కేవలం అంతరాష్ట సర్వీసులు అని చెప్పి నిబంధన పేరు మీదగా మాకు ఉచిత సర్వీస్ అనేది ఉచిత బస్సు పథకం అనేది మాకు అందట్లేదు స్త్రీశక్తి పథకం అనేది పూర్తిగా మాకు దూరం అయింది కాబట్టి రాష్ట ప్రభుత్వం కానీ కూటమి ప్రభుత్వం కానీ దీన్ని ఉదాహరణకి జగ్గైపేట నుంచి కోదాడు వెళ్లాలన్నప్పుడు కనీసం గరికిపో ఉచితంగా ఆ సర్వీసులో ప్రయాణం ఫ్రీగా ఇవ్వాలి ఇరవై రూపాయల టికెట్ కానీ జగ్గైపేటలో కోదాడు వెళ్లే బస్సు కనుక కింద జగ్గైపేట ఎక్కితే దానికి కంపల్సరీగా టికెట్ తీసుకుంటున్నారు అలానే జగ్గైపేట నుంచి వైరాగి వెళ్లే బస్సు వత్సవాయి మీదుగా వత్సవాయ వెళ్లాలంటే ముప్పై రూపాయల టికెట్ ఆ సర్వీస్ ఎక్కితే చిల్లకల్లో దిగినా చిట్టాల్లో దిగినా లేకపోతే వత్సవాయలో దిగినా టికెట్ కొట్టాలి వత్సవాయికి అయితే ముప్పై రూపాయలు తీసుకుంటున్నారు ఆ విధంగా వాళ్ళకి నష్టం వస్తా ఉంది అలానే చిత్రియాలకు బస్సు ఉంది జగ్గైబేట నుంచి ముత్యాల వరకు ఫ్రీ కానీ ముత్యాల వరకు కూడా ఆ బస్ కనుక ఎక్కితే ఇంటర్స్టేట్ బస్సు అంతరాష్ట సర్వీస్ అని చెప్పి దానికి కూడా టికెట్ కొడతా ఉన్నారు ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పి మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీగా డిమాండ్ చేస్తూ మహిళలంటే అందరూ మహిళలే అందరికి అవకాశాలు ఇవ్వాలి సరిహద్దుల్లో ఉన్న మహిళకు ఒక న్యాయం మరి అలా కాకుండా మరి మధ్యస్థంగా ఉన్న జిల్లాల మహిళలకి ఒక న్యాయం అన్నట్టుగా కాకుండా మహిళలంటే అందరూ మహిళలే కాబట్టి పక్కన ఉన్న తెలంగాణని ఏ విధంగా అయితే ప్రాతిపదికగా తీసుకున్నారో వారి సరిహద్దు వరకు వారు ఉచితంగా ఇచ్చారు అలానే మనం కూడా మన సరిహద్దు వరకు కూడా ఉచిత ప్రయాణంకి అవకాశం స్త్రీ శక్తి పథకం ద్వారా మహిళలకు ఇవ్వాలని చెప్పి రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ అలానే మహిళలకు ఉచిత పథకం పెట్టారు మీరు స్త్రీ శక్తి పథకం ఇచ్చారు ఇచ్చారు ఇవాళ మహిళలు వేలాది మంది మహిళలు బస్టాండ్లకు వెళ్తా ఉన్నారు వందలాది మంది బస్సులు ఎక్కుతా ఉన్నారు కానీ ఆ ఎక్కే మహిళలకి రద్దీకి తగ్గట్టుగా మీరు వాహనాలు పెంచాల బస్సులు పెంచలేదు ఉచిత బస్సులు పథకం పెట్టే నాటికి మీరు మూడు వేల బస్సులు తీసుకుంటా అన్నారు ఎలక్ట్రికల్ బస్సులు బ్యాలెన్స్ చేస్తున్నామన్నారు వంటున్నామన్నారు పేమెంట్ అయిపోయింది అన్నారు కొత్త బస్సులు వస్తున్నాయని అన్నారు కానీ ఇవాటి వరకు కూడా మీరు ఆగస్టు పదిహేను దాటి వాటికి నాలుగు అయింది ఇవాటి వరకు కూడా కొత్త బస్సులు ఒక్కటి కూడా రాలేదు ఉన్న బస్సులతోనే ఉన్న బస్సులు కాలం తీరిపోయిన బస్సులు కాలం చెల్లిన బస్సులు రిపేర్లున్న బస్సులు వాటితోనే మీరు మరి వెల్లదీస్తా ఉన్నారు ఈ పథకాన్ని ఇది సరైన పద్దతి కాదు మహిళలకి ఎంతైతే మరి మహిళల సంఖ్య పెరిగిందో బస్సులు వాళ్ళ సంఖ్య దానికి తగ్గట్టుగా ఆ తామాషాలో కొత్త బస్సులు కూడా మీరు తీసుకురావాలని చెప్పి రాష్ట ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ లేదంటే ఈ మహిళలు గొడవలు పడి కొట్టుకోవటం నెట్టుకోవటం అది డ్రైవర్ కి కండక్టర్కి ఇద్దరికి కూడా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి వాళ్ల రద్దీకి తగ్గట్టుగా బస్సులు కొత్త బస్సులు పెట్టాలనేది ఒక డిమాండ్ రెండోది మీరు గ్రామీణ ప్రాంతాలకు కూడా ఇంకా సర్వీసులు పెంచాల్సిన అవసరం ఉంది ఎందుకంటే ఉచితం అనేసరికి ఏదో మండల హెడ్ క్వార్టర్ వరకు ఉచితంగా లభిస్తుంది మా ఊరికి రావట్లేదు బస్సు మా ఊరికి కూడా వస్తే మేము కూడా ఉపయోగించుకోవచ్చు మేము కూరగాయలు అమ్ముకోవడానికి వెళ్లొచ్చు పాలు అమ్ముకోవడానికి వెళ్లొచ్చు లేదా మా పిల్లల్ని చదివించుకోవడానికి పంపించవచ్చు మాకు కూడా చిరు వ్యాపారాలు చేసే వాళ్ళకి సౌకర్యవంతంగా ఉంటుంది కాబట్టి మా ప్రాంతాలకు కూడా బస్సులు తిప్పండి అనేది ఇవాళ స్త్రీశక్తి పథకం వచ్చిన తర్వాత డిమాండ్ బాగా పెరిగింది కాబట్టి రాష్ట ప్రభుత్వం దీన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ఇంకా సర్వీసులు కొత్త సర్వీసులు పెంచాలని అలానే ఎప్పుడో రిక్రూట్మెంట్ రెండు వేల తొమ్మిదిలో రాజశేఖర్ రెడ్డి గారు దివంగత ముఖ్యమంత్రి ఉన్నప్పుడు జరిగింది రిక్రూట్మెంట్ పెద్ద రిక్రూట్మెంట్ జరిగింది ఆర్టీసీలో కానీ ఇవాటి వరకు కూడా రిక్రూట్మెంట్ అనేది లేదు కేవలం కంపాషనేట్ గ్రౌండ్ మీద జాబులు మాత్రమే ఇస్తా ఉన్నారు ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తా ఉన్నాం మీరు ఇచ్చిన కొత్త పథకం ద్వారా మరి కొత్త బస్సులు రావాలి కాబట్టి అలానే కొత్త సర్వీసులు పెంచాలి కాబట్టి న్యూ రిక్రూట్మెంట్ కూడా మీరు ఆర్టీసీలో చేపట్టి సరిపోయినంత మంది నిష్ణాతులైన ట్రైన్ డ్రైవర్లని అలానే కండక్టర్లను కూడా మీరు ఏర్పాటు చేసుకుని ఈ యొక్క ఆర్టీసీ అంటేనే భద్రత ఆర్టీసీ అంటేనే సులువైన ప్రయాణం ఆర్టీసీ అంటేనే సౌకర్యం ఏదైతే ఆర్టీసీ ఇన్ని రోజుల నుంచి సాధించిన పేరుందో ఆ పేరుకు తగ్గట్టుగా ప్రభుత్వం కీలకమైన నిర్ణయాలు తీసుకోవాలని చెప్పి ముఖ్యంగా సరిహద్దు ప్రాంతాల్లో ఈ సరిహద్దు ప్రాంతాల్లో ఉన్న వారికి అందరికీ కూడా మరి మిగతా మహిళలకు ఏ విధమైన సౌకర్యం ఉందో వాళ్ళకు కూడా అదేవిధంగా వారి సరిహద్దు వరకు కూడా ఉచిత ప్రయాణాన్ని ఇప్పించాలని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఈ కూటమి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం